మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నేతకాని మహర్ సభ్యులు ఏస్కూరి రాయమల్లు, కలాలి నర్సయ్య మాట్లాడారు. నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం కేవలం కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇస్తుందన్న దాంట్లో వాస్తవం లేదన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పుకొని నేతకాని సమాజం మీద దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నేతకాని ప్రజలకు తీవ్ర నష్టం జరిగిందన్నారు. దళితులకు కాంగ్రెస్ మొండి చేయి చూపించిందన్నారు. కేవలం బీజేపీ ప్రభుత్వంతోనే నేతకాని సమాజానికి గుర్తింపు లభించిందన్నారు. మోడీ చేసిన అభివృద్ధి, సంక్షేమం, చారిత్రాత్మకమైన నిర్ణయాలతో ప్రజలు ఆకర్షితులై ఉన్నారని తెలిపారు. దేశంలో నరేంద్ర మోదీని అలాగే పెద్దపల్లి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నేతకాని మహర్ సభ్యులు గోమాస రాజ్యం, రాష్ట్ర కార్యదర్శి కామెర దుర్గయ్య, రాష్ట్ర సహాయక కార్యదర్శి శ్రీనివాస్ పాల్గొన్నారు.
పుట్టి పెరిగిన ఎస్సీలు ఎవరు లేరా అంటే వాళ్ళ తాతలకు ముత్తాతలకు తండ్రులకు వాళ్ళకే ఓటేయాలా? మనకు కొడుకులు బిడ్డలు ఎవరు లేరా? ఒకసారి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక కుటుంబంలో మూడు టిక్కెట్లు, ఈ ప్రాంతంలో వచ్చే వరకు మూడు టిక్కెట్లు, హైదరాబాద్లో చూసుకున్నట్టయితుంటే అక్కడున్న స్పీకర్ స్పీకర్ కూడా అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పదవులు అంటే సామాజిక సమతుల్యం వీళ్ళు పాటించిల్లా? ఇక్కడ మాదిగలు మెజార్టీ ఓటాలు ఉన్నారు, నేతకానీలు మెజార్టీ ఓటాలు ఉన్నారు. మరి మాదిగలకు నేతకానీలకు సమానత్వం ఏది? రాజకీయ ఫలాలు అయ్యి రాజకీయ ఫలాలు సమానంగా పంచుకోవాలి కదా. మూడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, మూడు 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 మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉంటే రెండు కూడా మాల సామాజిక వర్గానికి ఇచ్చిండ్రు. మరి మాదిగ సామాజిక వర్గం, మరి నేతకాని సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? మరి కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మోసం చేసింది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బొందబెట్టి బొందబెట్టి గోమాస శ్రీనివాసుగా గోమాస శ్రీనివాసు గారి కమలం గుర్తు ఓటేసి బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలిపించాలని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న నేతకాని మాదిగ మళ్ళా దళిత బీసీ బలహీన వర్గాలు ఓసీ అందరి అన్ని వర్గాలను సబ్బండ వర్గాలని చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరించి కోరుతా ఉన్నాం. గోమాస శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపించండి.
తారీఖు రోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా నేతకాని సమాజంతో పాటు పెద్దపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఆగమాగం కావద్దు, గాబర పడద్దు, శాంతియుతంగా మంచిగా మన గోమాస శ్రీనివాసు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. మన నేతకాని సమాజం ముద్దు బిడ్డ, నేతకాని సంఘాన్ని స్థాపించిన వ్యక్తికి మన నేతకాని వాళ్ళు ఓటేయకపోతే ఎంత బాధాకరం అనేది కూడా మన నేతకాని సమాజం ఆలోచన చేయాలని, దాంతోపాటు మనకు మందకృష్ణ గారు కూడా గోమాస శ్రీనివాస్కు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి నేతకాని వాళ్ళు ఆలోచన చేయాలి. ఈ ప్రాంతంలో నేతకాని వాళ్ళ పెద్దపల్లి నియోజకవర్గం మూడు లక్షల ఓట్లున్నాయి. మాలా సామాజిక వర్గం కూడా సరే మీ వివేక్ వినోద్కు వంశీకి గెలిపించుకున్నారు, మార్పు రావాలని ప్రజలు అనుకున్నారు. కానీ ఆ మార్పులో కేవలం ఐదు గ్యారంటీల మార్పు ఏం కనిపిస్తలేదు, జనాలకు అందరికీ అర్థమైంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి లాభం చేయదనేది ఇప్పుడు కూడా ఒక మార్పు తేవాల్సిన మోడీ గారి సమక్షంలో ఖచ్చితంగా గోమాస శ్రీనివాస్ని ఇక్కడ పార్లమెంటు ఎంపీగా నిలబెట్టి మన నేతకాని సమాజంతో పాటు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆదరించాలి, ఆలోచన చేయాలి. విద్యార్థులు, యువజనులు అందరూ కూడా, మహిళలందరూ కూడా ఉట్టిగా బస్సు మీదే ప్రయాణం చేసుడే కాదు, మార్పు అనేది మీకు ఆరు నెలల్లో తెలిసిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు. ఒకే కుటుంబానికి మనం ఓటేస్తే మనమే మోసపోతాం అనే ఆలోచనతోటి మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేతకాని సమాజం ఖచ్చితంగా గోమాస శ్రీనివాస్కు కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపించుకోవాలని నేతకాని సమాజానికి అందరు కూడా మా నేతకాని గోమాస శ్రీనివాస్కి వేయాలని, అదేవిధంగా దుర్గం రాజేషు ఆదేశాల మేరకే, అదేవిధంగా గోమాస శ్రీనివాస్ ఆదేశాల మేరకు నేతకాని అంత ఐక్యత ఉన్నామనే విషయాన్ని నేతకాని సమాజం గుర్తించాలి. రేపు ఓటు వేయాలి, ఆగం కావద్దు, గాబరపడద్దని గుర్తు చేస్తాము.